రామాయణం ఆ పేరు చెవిన పడగానే అంతులేని శక్తి ఎక్కడి నుంచో వస్తుంది. మహర్షి వాల్మీకి వ్రాసిన ఒక ఉత్తమోత్తమ మానవుడి జీవనయానం ఒక ఉదాత్తమైన చరిత్ర. పితృవాక్య పాలనం, సోదర ప్రేమ, ఏకపత్నీ వ్రతం, ప్రజారంజక పరిపాలన, స్నేహధర్మం, సేవానిరతి, రాజనీతి, ఇలా ఒక్కొక్క విషయం గురించి వింటూ ఉంటే అవి మన గుండెలోతుల్లో ఎక్కడో తడుతూ ఉంటాయి. రామాయణం హృదయ సంబంధి. అంటే రామాయణం చదువుతున్నప్పుడు మన హృదయంలో ఏదో ఒక మూల తెలియని కదలికలు వస్తూ ఉంటాయి. అదే మహాభారతం చదివినట్లయితే మన మేధా వికాసానికి కావలసిన సామాగ్రి అంతా దొరుకుతుంది. Yes, Ramayana touches our soul, Mahabharata touches mind. ప్రతి నాయకుడి పక్షం నుండి నాయకుడి ప్రశంస ఏ వాంగ్మయంలో ఉంది అని అడిగితే, రామో విగ్రహవాన్ ధర్మ అని మారీచుడు చెప్పిన విషయం మనకు జ్ఞప్తికి వస్తుంది. అంటే ధర్మాన్ని కనుక కరగించి మూసపోస్తే అది దాల్చే ఆకారం శ్రీరాముడు. ఈ మాటలు మారీచుడు రావణాసురుడితో అంటాడు. శ్రీరాముడి గుణగణాల గురించి వర్ణన మనకు చాలా స్పష్టంగా అయోధ్యాకాండలో కనపడుతుంది. బుద్ధిమాన్ మధురాభాషీ పూర్వభాషీ ప్రియం వదః వీర్యవాన్ నచ వీర్యేణ మహతాస్వేన విస్మితః. ప్రశస్తమైన బుద్ధి గలవాడు, మధురముగా అంటే తీయగా మాట్లాడేవాడు, చక్రవర్తి తనయుడు, మహాధానుష్కుడు, సంపదలోనూ శౌర్యంలోనూ తనతో తొలతూగగలిగేవాడు ఎక్కడా లేడు. అయినా కించిత్ గర్వం లేకుండా తానే అందరినీ ముందుగా పలకరిస్తాడు. శత్రువుల విషయంలో కూడా ప్రియవచనాలే పలుకుతాడు. రాముని గుణాలు ఇవి అని ఏమి చెప్పగలం? సకల సుగుణాభిరాముడు, సర్వలోక మనోహరుడు. లోకంలోని సద్గుణాలన్నీ ఒకచోట చేరి రూపందాలిస్తే ఆ రూపమే శ్రీరాముడు. ఏ విధమైన ఆలోచన లేకుండా మనం నిత్యం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. ఒక జీవన కాలంలో లెక్క వేస్తే వాటి సంఖ్య వేలల్లో ఉంటుంది. అదే మన పిల్లలకు రామాయణ పారాయణం అలవాటు చేసి రామకథ చెప్పవలసిన విధంగా చెబితే, రామకథాసుధారససారం రంగరించి వారి ఉగ్గుపాలలో పోసి పెంచితే లౌకికమైన ఆనందం, అలౌకికమైన శ్రేయస్సుతో పాటు జీవన గమనంలో వచ్చే ఆటుపోట్లు ఎదుర్కొనే శక్తి లభిస్తుంది. అంతేకాకుండా జీవితంలో తప్పులు పొరపాట్లు దొర్లినప్పుడు దిద్దుకునే ధీశక్తి లభిస్తుంది. ఒక బ్రిటిష్ విద్యావేత్త 18వ శతాబ్దంలోనే ఈ విధంగా అంటాడు: భారతదేశం నుండి ఆంగ్లేయులు తెచ్చుకోవలసిన నిజమైన సంపద రామాయణమే. ఎందుకంటే మనిషి మనిషిగా జీవించే సరళమైన హృద్యమైన విధానం నేర్పుతుంది గనక.
ఎవరు గుణవంతుడు? ఎవరు గొప్ప పరాక్రమము కలిగినవాడు? ఎవరు ధర్మము తెలిసినవాడు? ఎవరు కృతజ్ఞుడు? ఎవరు సత్యమైన వాక్కులు మాత్రమే కలవాడు? ఎవరి సంకల్పము అత్యంత దృఢమైనది? ఎవరు మంచి నడవడి గలవాడు? ఎవరు అన్ని ప్రాణులకు హితము గూర్చేవాడు? ఎవరు విద్వాంసుడు? ఎవరు ఎంతటి కార్యాన్నైనా సాధించేవాడు? ఎవరు చూసేవారికి ఎల్లప్పుడూ సంతోషము కలిగించేవాడు? ఎవరు ధైర్యము గలవాడు? ఎవరు కోపము జయించినవాడు? ఎవరు కోపించినప్పుడు దేవతలు సైతం గజగజ వణుకుతారు? ఎవరు అసూయలేనివాడు? ఎవరు కాంతి గలవాడు? ఇన్ని లక్షణాలు ఒకే మనిషిలో ఉండి ఆ మనిషి భూమి మీద ఎప్పుడైనా నడయాడినాడా? అసలు అలాంటి వాడు ఒకడుండటం సాధ్యమయ్యే పనేనా? అలాంటి వాడిని ఎవరినైనా బ్రహ్మగారు సృష్టించారా? ఇన్ని ప్రశ్నలు ఒక్కసారిగా మహర్షి వాల్మీకి మనస్సులో ఉదయించాయి. ఆ ప్రశ్నలకు తనకు సమాధానం కావాలి. సమాధానం ఇవ్వగల సమర్థుడెవ్వరు? ఆలోచించారు మహర్షి వాల్మీకి. ఆయన మనఃఫలకం మీద అప్పుడు త్రిలోక సంచారి నారదుల వారు కనపడ్డారు. అవును, ఈయన అయితేనే నా ప్రశ్నలకు సమాధానమియ్యగలడు. అన్ని లోకాలు తిరుగుతూ ఉంటారు కదా నారదుల వారు. నా మనస్సులో ఉన్న వ్యక్తి ఆయనకు ఎప్పుడైనా ఎక్కడైనా తారసపడి ఉండవచ్చు. మహర్షి వాల్మీకి నారదుల వారిని ధ్యానించారు. నారద మహర్షి ప్రత్యక్షమై ఆయనను వాల్మీకి ముని ఇలా అడుగుతున్నారు. తపః స్వాధ్యాయనిరతం తపస్వి వాగ్విదాంవరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ మునిపుంగవం. మహాతపశ్శాలి, నిరంతర వేదాధ్యయనమునందు ఆసక్తి కలవాడు, వాక్కును తెలిసిన వారిలో శ్రేష్ఠుడు, మునులలో గొప్పవాడైన వాల్మీకి మహర్షి నారదుని ప్రశ్నించెను. ముని ప్రశ్నకు నారదుల వారు ఈ విధంగా సమాధానం చెబుతున్నారు. వాల్మీకి ముని ప్రశ్న విని నీలాకాశంలో పండు వెన్నెల పరుచుకున్నంత హాయిగా ఒక చిరునవ్వు వెలయించారు నారద మహర్షి. అవును, ఆ మహాపురుషుడి గురించి ఆలోచించగానే ఎవరి హృదయం వికసించదు? రమయతీతి రామః. రాముడి గురించిన తలపు రాగానే హృదయ కవాటాలు ఛేదించుకొని ఆనందం బహిర్గతమవుతుంది. తాను బ్రహ్మగారి వద్ద నుంచి తెలుసుకున్న విషయాన్ని వాల్మీకి మహర్షికి విశదపరుస్తున్నారు విశ్వసంచారి. ఓ మహర్షి, నీవు అడిగిన గుణములతో కూడిన ఒకే ఒక మహాపురుషుని గురించి నీకు తెలియచేస్తా. సావధాన చిత్తంతో వినవయ్యా. ఇక్ష్వాకు వంశ ప్రభవో రామో నామ జనైః శ్రుతః నియతాత్మా మహావీర్యో ద్యుతిమాన్ ధృతిమాన్ వశీ. ఇక్ష్వాకు వంశ ప్రభువులలో రాముడు అనే పేరుగల మహాపురుషుడు ఉన్నాడని జనులంతా విని ఉన్నారు. అయినా కాంతివంతము శక్తివంతము అయిన శరీరం కలిగి అన్ని ఇంద్రియములను తన వశంలో ఉంచుకున్నాడు.
ఆయన బుద్ధిమంతుడు, నీతిమంతుడు, సర్వశాస్త్ర పాండిత్యము మహదైశ్వర్యము గలవాడు. ఆయన రూపం చూడ చక్కనిది, మనోహరమైనటువంటిది. ఏ శరీర భాగం ఎంత ఉండాలో అంత కొలచినట్లుగా సృష్టించారు బ్రహ్మదేవుడు. ఉన్నతమైన మూపులు, ఎంత పెద్ద విల్లునైనా మోయగల మూపులవి. బాగా బలిసి మోకాళ్ల వరకు వ్రేలాడే బాహువులు, శంఖం వంటి కంఠము, ఎత్తైన చెక్కిళ్ళు, విశాలము కఠినము అయిన వక్షస్థలము, అవలక్షణ శోభితమైన శిరస్సు, చూడగానే ఆకర్షించి చూపులు కట్టి పడవేయగల మనోహర సుందర రూపము. ఆయన అరిందముడు, అంతర్గత శత్రువులను బాహ్య శత్రువులను మర్దించినవాడు. కామ క్రోధ లోభ మద మోహ మాత్సర్యములు ఇవి అంతర్గత శత్రువు. రక్షితా జీవలోకస్య ధర్మస్య పరిరక్షిత, సమస్త ప్రాణికోటిని కాపాడుతూ ధర్మాన్ని పరిరక్షించేవాడాయ. వేదవేదాంగ రహస్యములు ధనుర్వేదము ఆయనకు కరతలామలకం. తల్లి కౌసల్య ఆనందాన్ని పెంపొందించేవాడు. సముద్రమంత గాంభీర్యము గలవాడు, హిమాలయాలంత ధైర్యము గలవాడు. లోకంలోని నదులన్నీ ఏ విధంగా అయితే సముద్రాన్ని చేరడానికి ఆరాటపడుతూ పరుగులు పెడుతూ ఉంటాయో, అదేవిధంగా లోకంలోని సమస్త ముని సంఘాలు, జానపదులు, నాగరికులు, సమస్త ప్రాణికోటి ఆ మనోహర సౌందర్యమూర్తిని కనులారా దర్శించి తరించాలని ఆయన ఉన్న చోటికి ఉరుకులు పరుగుల మీద వెళుతూ ఉంటారు. ఆయనే శ్రీరాముడు.